అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈనాడు ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుద్దాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదము, అనురాధలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపితే ఈ తొమ్మిది పాదాలు. వీళ్ళకి సంవత్సరం ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది. రాజపూజ్యత నాలుగు ఉంటే అవమానం ఐదు ఉంది. అంటే అంటే ఆదాయం కంటే వ్యయం ఇది ఎనిమిది ఉంటే అది ఇంకో నాలుగు ఎక్స్ట్రా ఉందన్నమాట. అది అందుకని చూసుకోవాలి. వీళ్ళకి గురుడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు షష్టమందు తామ్రమూర్తిగాను ఆరో స్థానంలో, తర్వాత సప్తమంలోకి వస్తారు, సప్తమ స్థానంలో ఉంటారు, తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. గురువు సప్తమంలో ఉంటే మంచిదే, అనుకూలమైందే. శని సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమంలో ఉంటాడు, సువర్ణమూర్తిగా ఉంటాడు. రాహుకేతులు సంవత్సరం అంతా పంచమ స్థానంలోనూ వ్యయస్థానంలోనూ ఉండటం జరిగింది. లాభస్థానంలో తామ్రమూర్తులుగా సంచరిస్తూ ఉంటారు. కనుక ఏంటంటే ఇక్కడ పంచమైన లాభస్థానమైనా పదకొండో స్థానం మంచిదే కాబట్టి అది ఇబ్బంది లేదు. సప్తమంలోకి షష్టమంలోకి సప్తమంలోకి వస్తారు కానీ గురుడు, అది ఇబ్బంది లేదు. కనుక ఓవరాల్గా చూస్తే సంవత్సరం అంతా ప్రిడిక్షన్ వీళ్ళకి చాలా అనుకూలమైన గుడి. వేతనాల వృద్ధి, సంతృప్తి, ఆదాయ వనరులు పెరగటం, ఇవన్నీ కూడా మనకి కలిసి వచ్చేటువంటి ఇవన్నీ కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ కాంట్రాక్ట్ రంగంలో కానీ, కోర్టు లిటిగేషన్ వంటి వ్యవహారాల్లో కానీ ఆశించిన స్థాయిలో మనకి వృద్ధిలోకి రాకపోయినప్పటికీ కూడా అంతిమంగా అయితే విజయం మందే అవుతుంది. కాకపోతే కొన్ని కొన్ని లిటిగెంట్ వ్యవహారాలు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. టైం బౌండ్ అయితే మటుకు తప్పనిసరిగా అవి చేసుకోవటంలో ఏ తప్పు లేదు. అట్లాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు కానీ సఫలీకృతం అవుతాయి. వ్యాపారస్తులకైతే ఏంటంటే గతంలో కంటే ప్రయోజనం ఉంటుంది. రాజకీయ వర్గాలకు కూడా ఈ రాశి వాళ్ళకి కొంచెం మంచిగానే ఉంది. ఈ ఒక్క రాశికి విద్యార్థులకి అనుకూలంగా ఉంటుంది. విద్యా ప్రయత్నాల్లో కూడా వృద్ధిలోకి సాధిస్తారు. ఆఖరికి మనం వ్యవసాయం చేసే పంటలు వేసేటప్పుడు కూడా చక్కగా రెండు పంటలు చేతికి అందుతాయి. కార్మికులు సమస్యలు లేని జీవితంగా, జనరల్గా ఏంటంటే ఆదాయం తక్కువ ఉండి వ్యయం ఎక్కువ ఉన్నప్పుడు, ఇది ఎనిమిది పద్నాలుగు ఉన్నప్పుడు కార్మిక అయినప్పటికీ కూడా కార్మికులకు కూడా శ్రామిక వర్గాల వాళ్ళకి అనుకూలమైన ఫలితాలే వస్తాయని చెప్పచ్చు. ఇకపోతే నెలవారీగా తీసుకుంటే మనం ఏప్రిల్ మాసం తీసుకుంటే ఉద్యోగ వ్యాపారులకి ఏంటంటే మంచి ఉత్సాహపూరితంగానే ఉంటుంది. అంటే ఓపెనింగ్ సంవత్సరంలో సంఘంలో ఒక రకమైన గుర్తింపు వస్తుంది.
కుటుంబ సౌఖ్యానికి, కుటుంబంలోని సంయమనానికి కొంచెం అంటే మన లైఫ్ పార్ట్నర్ కోసం ఎక్కువ ఎక్స్పెండిచర్ చేయాల్సిన అవసరం వస్తుంది. అది కూడా శుభంగానే, అంటే వ్యతిరేక ఫలితం కాకుండా ఉంటుంది. కానీ విద్యార్థులైన వాళ్ళు కూడా కొంచెం కష్టపడి చదువుకుంటే మంచి ఫలితం వస్తుందని చెప్పడానికి ఆస్కారం ఉంది. మే నెలకి వరకు వచ్చేసారంటే మే నెల పద్నాలుగు వరకు కూడా రవి, పంతొమ్మిది నుండి శుక్రుడు, ఒకటవ తారీఖు నుంచి గురుడు మంచి మంచి ఉపకారం చేసేసి ఈ రాశి వాళ్ళకి అనుకూల ఫలితాలు ముగ్గురు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ ఎడ్యుకేషన్కి కానీ ఫారిన్లో ఎంఎస్ చేయాలనుకున్న వాళ్ళకి కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో కూడా సహోద్యోగులతో కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా నువ్వు మెలకువగా కనుక వ్యవహరిస్తే అద్భుతంగా దాన్ని అనుకూలంగా మార్చుకుని ఒక ప్రతిపత్తిని, ఒక గుర్తింపుని పొందే అవకాశం ఉంది. జూన్ మాసానికి వచ్చేసరికి జూన్ ఒకటి నుంచే కుజుడు మార్పు చేత పూర్వార్ధంలోని అవకాశాలని కొంచెం అందిపుచ్చుకుంటూ నూతన వ్యాపారాలను కానీ లేకపోతే నూతనమైనటువంటి ఎఫర్ట్స్ అంటే కొత్తగా ఒక పని ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే పన్నెండు నుంచి శుక్రుని కూడా మార్పు, అందువల్ల అష్టమంలోకి వస్తారు. గ్రహ సంచారం పెరుగుతుంది కాబట్టి కొంచెం శుక్రుడు అష్టమంలోకి రావటం వల్ల కొంచెం ఇవి అపోనెంట్ సెక్స్తో ఏంటంటే కొంచెం ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అది ఆందోళనకరం కాకుండా దాన్ని జాగ్రత్త పడితే చిన్న చిన్న విషయాలు సరిపోతుంది. జూలై మాసానికి వచ్చేసేటువంటి అంటే కొంచెం ప్రతికూల ఫలితాలు ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాయి. ఆరోగ్యంలో మెడికేషన్ తీసుకోవాల్సిన, ఔషధ సేవలు తీసుకోవాల్సినటువంటి సూచన కనిపిస్తుంది. ఖర్చులు కూడా పెరుగుతుంటాయి, ఎక్స్పెండిచర్ పెరుగుతుంటుంది. ఆదాయం కొద్దిగా తగ్గినట్టుగా ఏదో వెలితి, ఆర్థిక వెలితి కనిపించినట్టు ఈ మాసం నుంచి కొద్దిగా స్టార్ట్ అవుతుంది. కనుక ఈ సందర్భాల్లో పెద్దలతో మనం విభేదాలు అవి పెట్టుకోకుండా సంయమనం పాటించి అధికారులతో దగ్గరగా ఉన్నప్పుడు మనకి ఇబ్బందుల నుంచి కొంతవరకు మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఆగస్టులో ఏంటంటే పదహారు నుండి దశమంలోకి రవి ఏర్పడుతున్నాడు. ఇరవై నుండి అష్టమ కుజి సంచారం ప్రతికూలతను కొంచెం కొనసాగుతూ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే కొంచెం పట్టుదలగాను సాధారణ గ్రహస్థితిలో ఉండటం వల్ల కొంచెం కష్టే ఫలి అంటే ఫలితం కొంచెం గట్టిగా కష్టపడి తెంపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏదన్నా చెల్లింపులు కానీ ఏమైనా చేసుకోవాలన్నా వ్యాపారంలో ఏంటంటే పోటీ కోసం పంతం కోసం కాకుండా ఇద్దరిలో ఉభయతారకంగా ఉండేట్టుగా పక్క వాళ్ళతో సంయమనం పాటించుకోవాల్సిందని సూచన చెప్పడం జరుగుతుంది. సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి అష్టమ కుజుడు కానీ, పంచమ రాహువు కానీ, అర్ధాష్టమ శని ప్రభావం అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది వీళ్ళకి ఖచ్చితంగా. కుటుంబంలో కొంచెం ఈ అర్ధాష్టమ శని వల్ల కొంచెం ఇబ్బందికరమైన స్పౌస్ మధ్య ఉంటుంది. కానీ వివాహాది శుభకార్యాలు కానీ ఇవి జాగ్రత్తగా లౌక్యం ఉపయోగించి చేసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఈ అర్ధామస్టెన్స్ వల్ల కొంచెం అలజడి కానీ వస్తుంది. కుజుడికి శనికి శాంతి చేసుకుంటే మంచిది. అక్టోబర్ మాసంలో కుజ శని రాహువులు మూడు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. రవి బుధ శుక్రులు గురువులు ఉపయోగించి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏంటంటే వీటి వల్ల కొంచెం ఆ చెడుని మనం దాటగలిగే వస్తుంది. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఉత్సాహంగా సాగుతూ ఉంటారు. అలాగే రుణదాతలు ఎవరైతే మనకి రుణం ఇవ్వటానికి పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళు ఇచ్చినటువంటి సావకాశాన్ని అందిపుచ్చుకుని ఉండాలి. అనారోగ్య సూచనలు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందికరమైనది ఏమీ లేదు, మెడికేషన్తో వెళ్ళిపోతుంది. నవంబర్ మాసానికి వచ్చేసరికి మాస ఆరంభం నుంచి కూడా కూడా భాగ్యస్థితిలో ఉండటం వల్ల, జన్మ సప్తమంలో శుక్రులచే ఉండటం వల్ల మిశ్రమంగా ఉంటుంది. అట్లాగే ఆర్థిక సమర్థత, ఈ సర్దుబాటు ఏంటంటే మనకి ఎవరైతే అధికంగా ఆ టయానికి అడ్జస్ట్ చేసేవాడితో ఉపయోగించి సర్దుబాటు చేసుకోవాలి. వృత్తిలో కానీ ఉద్యోగంలోని వ్యాపారంలో కానీ సౌకర్యాలు ఏర్పరచుకోవడానికే ఉపయోగపడతారు. శుభకార్యాలకైనే ఖర్చు పెడతారు. అంటే ఏంటంటే ఆ పెట్టేటువంటి ఖర్చు ఆవేదన భరితం కాకుండా సంతోషభరితానికే ఉపయోగపడుతుంది, ఖర్చులు ఎక్కువైనప్పటికీ కూడా. అలాగే డిసెంబర్ పదిహేను వరకు జన్మస్థానంలో రవి ఉండటం వల్ల కొన్ని ఆటంకాలు అంటే అంటే మనకి బాడీకి సంబంధించి కొన్ని చూసుకోవాలి. ద్వితీయం కుటుంబం అయితే మనకి జన్మస్థానం బాడీకి సంబంధించింది. ఇంటా బయట అయితే గుర్తింపు వస్తుంది, వ్యక్తిగతంగా ఒక రకమైన గ్రిప్ వస్తుంది. కానీ దీనివల్ల పెట్టేటువంటి ఎక్స్పెండిచర్కి రుణ బాధలు రాకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో టిపికల్గా వ్యవహరించకుండా కొంచెం ముక్తసరిగా మాట్లాడుతూ, అవసరమైనప్పుడు మౌనం పాటిస్తూ, ఎక్కడ తగ్గాలో తెలిసినట్టుగా మాట్లాడుతూ మనం ముందుకు వెళ్తే దీని నుంచి బయటపడవచ్చు. అలాగే జనవరి పద్నాలుగు నుంచి తృతీయ రవి గారి సంచారం కానీ, ఇరవై ఒకటి నుంచి కుజుని అష్టమ రాశి సంచారం చే కానీ ఈ నిరాశాజనకంగా ఉంటాయి. కాబట్టి ఈ సహకారం ఇంట్లోనూ బయట కూడా సహకారం లోపించడం వలన అనవసరంగా కోపాలు తెచ్చుకుని అనవసరమైనటువంటి స్పర్ధల్లోకి ఎంటర్ కాకుండా భాగస్వామికమైనటువంటి పార్ట్నర్షిప్ డీల్స్ ఏముంటాయో వాటిలో కూడా సంయమనంగా పాటిస్తూ జాగ్రత్తగా మెళుకువ వహిస్తే ఇబ్బంది ఏం లేదు. ఫిబ్రవరి మాసానికి వచ్చేసరికి ఏంటంటే పన్నెండున రవి అర్ధాష్టమ స్థితిలో కలుగుతుండొచ్చట. ప్రతి పనిలోనూ ఒత్తిడి, అలసత్వం వస్తూ ఉంటాయి.
కుటుంబంలో ఏంటంటే ఒక ఖర్చు అయిపోగానే ఇంకో ఖర్చు వచ్చిందే, ఒక దాని తర్వాత ఇంకోటి వస్తుంది, సహకారం లోపించిందే అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. వాహనాలు కానీ యంత్రాల వాడకంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ శనికి కానీ కుజుడికి కానీ ఇవి ప్రభావం, అనారోగ్య సమస్యలు కూడా కొద్దిగా ఉంటే ముందు జాగ్రత్తగా తీసుకుంటే బాగుంటుంది. ఇక మార్చి నెలకు కూడా వచ్చేసంటే కుజి శని రాహు రవిలచే ప్రతికూల గ్రహమందున ఇంట్లో కూడా బయట కూడా ఆదాయం అవసరానికి సరిపోనట్టుగా ఉన్నదే, ఆ స్కేర్సిటీని తట్టుకునేటువంటి ముందు జాగ్రత్తగా సేవింగ్స్ చేసి పెట్టుకుంటే అది అప్పటికి మనకి బాగుంటుంది. ఇక భాతృవర్గం నుంచి అన్నదమ్ముల నుంచి లౌక్యంగా ఉండి తృతీయంలో ఉంటుందండి. క్రయ విక్రయాలందు కూడా వాళ్ళ సలహాలు పుచ్చుకుంటూ వాళ్ళకి నొప్పి కలగకుండా ముందుకు వెళుతూ మనం పెట్టుబడులు పెడితే మంచిది. ఈ సంవత్సరం ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి సంవత్సరం అంతా కూడా గురుడు కానీ శని కానీ రాహు కానీ కేతు కానీ శుభులుగా ఉంటారు. వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. తర్వాత ఏంటంటే విదేశాలకు వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా ఆపర్చునిటీ ఏమైనా వీసాకి అప్లై చేస్తే వస్తుంది. ఏది ఏమైనప్పటికీ గ్రహ అనుకూలంగా లేని కారణంగా నవగ్రహ శాంతి చేసుకోవటం కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం కానీ చాలా మంచిది. అనురాధ నక్షత్రం వాళ్ళకి ఏప్రిల్ మూడు నుండి గురువు పాపిగా ఉంటాడు. సంవత్సరం అంతా శని రాహు కేతువులు శుభులుగా ఉండటం వల్ల, ముగ్గురు శుభులుగా ఉండటం వల్ల సంతానం, వీళ్ళ సంతానం యొక్క విద్య కానీ ఉద్యోగాన్ని వివాహం కానీ చక్కగా ఉంటాయి. విహారయాత్రలు చేస్తారు చక్కగా. ఏది ఏమైనప్పటికీ వీళ్ళందరూ కూడా మనకి వృద్ధిలోకి రావాలన్నా, పది మందిలో గౌరవ మర్యాదలు పొందాలన్నా ఫేమికి అధిపతి విష్ణువు కాబట్టి మన విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామము షడక్షరి కానీ ద్వాదశాక్షరి అష్టాక్షరి చేసుకోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి శనికేతువులు సంవత్సరం అంతా శుభులుగా ఉంటారు. రాహువు గురువు సంవత్సరం అంతా పాపులుగా ఉంటారు కాబట్టి రాహుదీపాలు వెలిగించడం మంచిది. రుణయత్నాలకి ఇది బాగా పనిచేస్తుంది రాహుకాలంలో దీపం పెట్టడం అనేది. అలాగే దుర్గా పూజ కానీ మనకి సప్తశతి పారాయణలో పాల్గొనటం కానీ చేసినప్పుడు అది అనుకూల ఫలితాలు ఇస్తుంది. కనుక ఏంటంటే చిన్న చిన్న రెమెడీస్ జాగ్రత్తగా పెట్టుకుని వీటికి సంవత్సరం అంతా కూడా మనందరం వృద్ధిలోకి వచ్చి ఉన్నతంగా ఎదగాలని మన సంకల్పం మన చేతిలోనే మన చేతని రాసి మార్చుకోవచ్చు. కాబట్టి ఇన్ని లక్షల మందిలో పన్నెండు శాతం మందికి ఇదే రాశి ఫలితాలు ఉంటాయి కాబట్టి అది గమనించుకుని మన వ్యక్తిగత జాతకంలో కనుక అభివృద్ధి చేసుకుంటే ఆటోమేటిక్గా వీటి నుంచి బయటికి రావచ్చు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.